హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది వీడియో అయితే చేసి. చాలా వీడియోలు ఉన్నాయండి, కానీ అప్లోడ్ చేయట్లేదు, టైం కుదరట్లేదు. సరే అండి, ఈరోజు వచ్చేసి అయితే మేడం వాళ్ళకి మచ్చి పులుసు వండాను అనమాట. రొయ్యల మచ్చి పులుసు. వీడియో తీయలేకపోయాను, కానీ వేరే వీడియో ఉంది, అప్లోడ్ చేస్తాను. ఇవి వచ్చేసి నేను నాతో పాటు ఉన్న మా చెల్లికి రొయ్యలు వంకాయ వండుతున్నానండి. వాళ్ళకి వండిన రొయ్యల్లో కొన్ని తీసాను అనమాట. ఫస్ట్ వేపేసిన తర్వాత ఆనియన్స్ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, కొంచెం పచ్చి జీలకర్ర వేసాను అనమాట, కొంచెం స్మెల్ అయిపోవడానికి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనమాట. అవి అయితే ఎగిపోయినాయి. ఫస్ట్ నుంచి వీడియో తీయలేదండి, అంటే టైం అయిపోయింది. ఇక్కడ వంట టైము, భోజనం రెడీ చేయాలి, అందుకని. ఇదిగోండి, నీళ్ళు ఏమి వేయకుండా ఎగిరి కింద పెడదామని చెప్పి చేస్తున్నాను అనమాట. మా చెల్లికి తెలియదు ఇప్పుడు, నాతో పాటు ఉన్న అమ్మాయికి. ఎప్పటి నుంచో అంటుందన్నమాట, వంకాయ రొయ్యలు వండుకోవాలక్క, వంకాయ రొయ్యలు వండుకోవాలని. కొన్ని తీసాను అనమాట. తీసి తను వచ్చినప్పటికీ సర్ప్రైజ్ చేద్దాము అని చెప్పి చేసేస్తున్నాను. రుబ్బియన్ కప్స్ తీద్దాం అనుకున్నానండి వీడియో, పట్టుకుని వాళ్ళు లేరు ఫోను. నాకేంటో ఒక చేతితో చేసి పట్టుకోవడానికి, కనీసం పెట్టడానికి ఏమి కూడా ఉండట్లేదు ఇక్కడ. ఓకే అండి, నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, మళ్ళీ మసాలాలు వేసిన తర్వాత మళ్ళీ నేను ముందుకు వస్తా. ఇదిగోండి, ఇంకా మగ్గాలన్నమాట, టైం ఉంది. ఇవి అనుకుంటారు కదా తొడుములు ఎందుకు తీయలేదని, బాగుంటాయండి లేత వంకాయలు ఇవి, ఎవరైనా చేసుకుంటారు. మా చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ అయితే అసలు తీసేదే కదా వాటిని, పెద్ద పెద్ద ముచ్చుకలతో కోసేసేవారు. ఇవి బాగుంటాయండి ఇవి. మగ్గిపోయి టమాటాలు వేసినప్పుడు చూపించలేదు, ఒక చిన్న టమాటా వేసానండి నేను. ఇవిగోండి, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు. ఇది వచ్చేసి ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అండి. ఫైనల్లో మళ్ళీ చూపిస్తా. ఒక చేత్తో పట్టుకుని కలపడం కష్టమైపోతుంది. ఓకేనండి.